Hi hello friends, welcome to GV local farm. మాయ ముసిరం సంతలో అయితే ఏమీ లేదు. ఓన్లీ పిల్లలు ఇవే వచ్చి ఓన్లీ కటింగ్ పర్పస్ వచ్చాయి. పుంజులు అవి అయితే ఎక్కువ రాలేదు. నాకైతే సంత ఏం అంతలా అనిపించలేదు. మీరే చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. మనమైతే దారిలో ఉన్నాం. ఓకే, కొత్తగా చూస్తున్న అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మనమైతే ఆల్రెడీ ఎంటర్ అయితే అయిపోయాము. చూడండి, ఎంట్రన్స్ ఈ ఆంటీలు చిన్న బేరం ఆడుతున్నారు.
5,000 కొన్ని.
చూడండి
5,000.
ఎంత బాబాయ్ అని లోపు అలా అడుగుతున్నారు, వినండి మీరే.
తీసుకో.
మొత్తం మీద ఎంత అయింది సొమ్ము?
మొత్తం మీద
అదే చెప్పరా.
మొత్తం మీద చెప్పాను, చెప్పు.
17,500. మొత్తం మీద 17,500 ఇవ్వమ్మా.
ఎన్ని కోళ్ళు?
కదా.
ఇది 4 కోలు,
3, 4, 5, 6,
8 8 5 14 కోలు.
12 కోలు.
12, 13 కోళ్ళు.
ఇదిగో
ఎంత చెప్పు, ఎంత కొన్నావు?
17,500 ఇవ్వు.
అయ్యి అక్కడ చెప్పు కరెక్ట్ కానీ 17,500 17,500 ఇచ్చేయండి. నువ్వు ఎంత కొండ చెప్పు, లాభం ఇస్తాను.
నేను 16,000 కొన్నాను.
బేరం వద్దు మరి, బేరం.
16,000 కొన్నాను మొత్తం.
ఈ పిల్లలు 16,000 కొనిసి ఇచ్చేస్తాను చెప్పు నువ్వు. నాయ ఉండాలి చెప్పడానికి ఏడన్నా.
ఆయన చెప్పినాను, ఆయన చెప్పి
ఆంటీ గారు అలాగ అటు ఇటు అటు ఇటు అటు ఇటు చేసి తగ్గిద్దామని చూస్తున్నారు. చూద్దాం లాస్ట్ వరకు ఏమవుతుంది.
నువ్వు అడుగుతుంది మళ్ళీ ఇందా చెయ్యట్నిచ్చినా కాదా?
ఇంకెంత బేరం? 1200, 12,000. నీ బేరం నేనేం బేరం అనలేదు.
కాదమ్మా, నేనే కొన్ని 16,000.
నువ్వు అలా నేనేం అనలేదు.
ఇదిగో
ఏంటంటే పుంజులు పెట్ట పిల్లలు అవుతుంది.
నాలుగు ఉన్నాయి.
4 7 పెట్ట పిల్లలు ఎన్ని ఉన్నాయి?
నీకు ఎట్లా చిన్నవి కావు.
ఈ పిల్లలు కాదు, ఈ పిల్ల కేజీ రాదు ఇది.
కేజీ రాదా? నేను 16,000 సొమ్ము బేరం అన్నాడు చెప్పినాను.
అలా ఉండకూడదు, బేరం తేరా చెప్పు.
16,000 సొమ్ము, 16,000 సొమ్ము అవదా?
12,500.
నువ్వు 14,000 కాదా?
నేను 14,000 అనలేదు, 12,500.
నువ్వు కాదు, నువ్వు చెప్తావు తప్పేది. నువ్వు ఇలా తేల్చావు నువ్వు టకా టకానా రెండు ముక్కలు. నీకు నచ్చితే అవుతుంది, నాటు ఇంకొకరు చెప్తారు.
4 కోళ్ళే ఏంటి 12,500.
చెప్పు.
ఇంకెందుకు బేరం? అయినా పిల్లల కోళ్ళు సవకేం కాదు ఏమిని.
12,500 కాదు నువ్వు అవదు.
ఇప్పుడు రేటు పెట్టుకోండి, సవకేట కోళ్ళు లేవనన్న.
అవతా
సవకే.
అవదా? అవదమ్మా, మాట చెల్తాయి.
పక్కనే ఈ బాబాయ్ ఒకడు ఉన్నాడు, చూద్దాం రండి. బోడిగుండు పుండు ఒకటి వచ్చింది సేతువ.
మూడేళ్ళు ఒక్కోడే ఉంది.
లే వీడు అదే బోడిగుండు పుంజు ఉంది కదా, అదే సేతువ. అది వచ్చేసరికి 2500 చెప్పారు. మరి ఫైనల్గా అయితే ఎంతకెళ్ళింది అని మనకైతే తెలియదు. ఈ పచ్చ ఉంది కదా, ఇదైతే ఇది సేమ్ 2300 ఆ లెవెల్లో అని చెప్పారు. మరి ఫైనల్గా ఎంతకెళ్ళింది తెలియదు. పెట్టకైతే మనం అడగలేదు. బాబాయ్ చూడండి, ఈ పక్కనే ఈ బాబాయ్ కూడా మొత్తం కోళ్ళన్నీ ఎలా బేరం అవుతుంది మీరే చూడండి. చూడండి మీరే రేట్లు ఎలాగున్నాయి ఏంటనేసి. డాడీ ఎంత డాడీ ఇది చూడే ఒకసారి.
4000 ఇస్తాను.
ఇవి చూడండి ఎన్ని కొన్నారో. ఇవి మొత్తం అన్నీ కూడా కంచరపాలెం వెళ్తాయంట. ఎన్ని కొన్నారు చూడండి. ఇవైతే మార్కెట్ వైజాగ్ అయితే వెళ్తాయట. మొత్తం అన్ని ఇవన్నీ కూడా కంచరపాలెం వెళ్తాయంట. ఎక్కడికని ట్రాన్స్పోర్ట్ ఇవి? ఎక్కడికి ఇవి? వైజాగ్ అయితే. ఆహా. కేజీ లెక్క అమ్ముతారు అక్కడేనా? ఎక్కడ హనుమంత్ ఒక కంచరపాలెం వెళ్తాయి ఇవి. ఎలా కేజీ ఎలా తీసుకుంటారండి అక్కడ? 600. అయితే మనం ఇక్కడ తగ్గించి కొనుక్కుంటే అక్కడ ఏమైనా 10 రూపాయలు కలిసి వచ్చే అవకాశం. అంటే మీకు అర్థమైందా? ఇక్కడ కొంచెం అటు ఇటుగా 10, 20, ఒక 50 అటు ఇటుగా తగ్గించి కొనుక్కుని అక్కడ మార్కెట్ అప్ అండ్ డౌన్ బట్టి కాస్ట్ అనేది ఉంటుందట. ఒక్కొక్కసారి నష్టాలు ఉండొచ్చు, ఒక్కొక్కసారి లాభాలు కూడా ఉండొచ్చట. చూడండి బస్సు తొలవడి తెలుసా? దేవరపల్లి. ఎవరైనా టొలవడి బస్సు ఎక్కినట్టయితే కొద్దిగా కామెంట్ చేయండి. చాలా కోళ్ళు కొన్నారు. ఇవే కాదు, దీని తర్వాత ఇంకా ఇంకా అలా కొంటూనే ఉన్నారు. ఇదిగోండి బ్రదర్ దగ్గర పుంజు ఉంది కదా, ఈ పుంజు వచ్చేసరికి 2000 చెప్పాడు. ఫైనల్గా ఎంతకి వెళ్ళిందో తెలీదు. పక్కన ఆంటీ వాళ్ళు వీళ్ళందరూ గోల గోల. సేమ్ ఈ పుంజు ఉంది కదా, ఈ పుంజు వచ్చేసరికి 2500 చెప్పారు. ఇది ఈ పుంజు ఈ డాడీ వాళ్ళు.
ఈ పుంజు ఉంది కదా, ఈ పుంజు అయితే 3300 ఫైనల్ అని చెప్పాడు. మరి లాస్ట్, మరి ఇంకేం చెప్పలేదు, ఫైనల్ అన్నాడు. కొంచెం ఇక్కడ చిన్న సైజు పుంజులు అయితే వచ్చాయి. ఎక్కువగా కటింగ్ పర్పస్కే వచ్చాయి ఎక్కువగా కోళ్ళు అయితే. మీకు చూస్తేనే అర్థమైపోతుంది చూడండి. ఇగో ఇవన్నీ కూడా కటింగ్ పర్పస్సే. గిరిరాజ్ కోళ్ళు ఇవి అవి బోల్డ్ అని ఉన్నాయి. మనకి తెలియకుండా చాలామంది గిరిరాజ్ కోళ్ళ నార్మల్ కోళ్ళ తెలియక చాలామంది నాటుకోళ్ళు అని గిరిరాజ్ కోళ్ళు కొనేస్తున్నారు. కొనే ముందు కొద్దిగా జాగ్రత్త పడండి. ఈ పక్కనే కోళ్ళు ఉన్నాయి, దండి బాగున్నాయి. సేతు కోడి, సేతు పుంజు, సేతు పెట్టలు అయితే ఉన్నాయి. అడుగుదాం రేట్లు ఎలాగున్నాయి. విన్నారు మయ నార్మల్ డాగన సేతు పెట్ట వచ్చేసరికి 5000 అంట. పట్టుమని ఆ బాబాయ్ వదిలేసి వెళ్ళిపోయాడు ఉసకడానికంట ఆ బాబాయ్కి. ఇంకా అలాగే పక్కన చూడండి పెట్టలు ఎలా ఉన్నాయి మీరు. అయితే మంచి క్వాలిటీలో ఉన్నాయి, బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. కాకపోతే మన ఫామ్లోనే చాలానే పెట్టలు ఉన్నాయి కదా, ఎందుకు ఫ్రెండ్స్ అనుకున్నాను. పక్కనే పుంజు ఉంది, ఇంకండి ఇదే మనకి టోటల్గా ఈ పుంజు వచ్చేసరికి ఫుల్ సజ్జులో ఉంది తోక కూడా. ఈ పుంజు వచ్చేసరికి 7000 చెప్పారు ఫైనల్ అంటే, ఇంకా తగ్గమన్నా తగ్గట్లేదు అని. ఈ పుంజులో మెయిన్ విషయం ఏంటంటే డబుల్ బాడీ ఉంది, మంచి దిట్టంగా ఉంది. బాడీ కూడా పట్టుకొని చూశాను, చాలా గట్టిగా ఉంది, సజ్జులో ఉంది. కోడి అయితే మంచి క్వాలిటీలో ఉండేది. వేరే ఉన్నట్టు కోదేస్తుంది కదా, చూసారు కదా. అలాగే లాస్ట్ వరకు చూసినందుకు thank you. ఈ వీడియో కొంచెం డిసప్పాయింట్ చేయొచ్చు, ఎందుకంటే ఎక్కువగా కోళ్ళే రాలేదు కదా. అలాగే కొత్తగా చూస్తున్న అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోద్దు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. సంతల వీడియోలు, అలాగే ఫామ్ గురించి, నాటుకోళ్ళు కొత్తగా పెడదాం అనుకుని ఆలోచించిన వాళ్ళే మన ఛానల్ ఒకసారి విజిట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఓకేనా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.